సత్య ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని చెప్పేసి అయితే క్రిష్కి ఎలా అయినా చెప్దామని ఉదయం నుంచి ట్రై చేస్తుంది, కానీ అవ్వట్లేదు. ఇప్పుడు ఎలా అయినా చెప్పేయాలి అనుకుంటుంది అనమాట. ఏమండి అని చెప్పేసి పిలుస్తూ, నీకు విషయం చెప్పాలని ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాను మీ వెంట అని చెప్పేసి అంటూ ఉంటా, చెప్పు అని చెప్పేసి అయితే క్రిష్ అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య అయితే ఇంకెలా చెప్దాము అనుకుంటుంది. అప్పట్లోగా సందీప్ అయితే పిలుస్తూ ఉన్నాడు అనమాట. పిలుస్తూ రారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే క్రిష్ అంటూ ఉంటే అక్కడ వచ్చిన సత్య ఏమో భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే మధ్యలో రావడం మేనర్స్ కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు అంత పెద్ద మాట ఎందుకు అని చెప్పేసి అయితే క్రిష్ సత్యకు అంటూ ఉంటున్నాడు. వాడేం పరాయివాడు కాదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే క్రిష్ సత్య ఏమో వాడు పరాయివాడు కాదు, నువ్వే పరాయివాడు ఈ ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న క్రిష్ అయితే చాలా షాక్ అవుతూ ఉన్నాడు. ఏంటి నన్నే పరాయివాడు అంటుంది సత్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. నోరు జారి మాట్లాడేస్తాను అని చెప్పేసి అయితే తనలో తాను అనుకుంటూ ఉంటుంది సత్య. అక్కడ ఉన్న మహాదేవయ్య కూడా చూస్తాడు. If you like this video please like, share, subscribe.